హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ ముప్పై తొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, ఇప్పుడు మాట్లాడుకునే సమయం లేదా అమూల్య, నువ్వు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నావు, త్వరగా వచ్చి నా బైక్ ఎక్కు, మనమిద్దరం ఫాస్ట్గా వెళ్ళిపోదామని అంటాడు కార్తీక్. సరే కార్తీక్ అని చెప్పి అమూల్య బైక్ ఎక్కుతుంది. కార్తీక్ చాలా ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కార్తీక్ గారు, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఇంటికే కదా అని అడుగుతుంది అమూల్య. లేదమూల్య, ఇకపై నుండి నువ్వు నాతోనే ఉంటావని అంటాడు కార్తీక్. ఏమంటున్నారు కార్తీక్ గారు, నన్నెక్కడికి తీసుకెళ్తున్నారు అని టెన్షన్గా అడుగుతూ ఉంటుంది అమూల్య. చెప్పాను కదా, ఇకపై నువ్వు నాతోనే ఉంటావని అంటాడు కార్తీక్ సీరియస్గా. మీరేం మాట్లాడుతున్నారు కార్తీక్ గారు, నేను మా అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలి, ప్లీజ్ నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టండి, నాకు భయంగా ఉంది అని అంటుంది అమూల్య. ఎందుకు భయం అమూల్య, నేనున్నాను కదా నీకు తోడుగా అని అంటాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్ గారు, నన్ను మా ఇంటి దగ్గర విడిచిపెట్టండి, నేను మీతో రాలేను, మా అమ్మా నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు. దాంతో కార్తీక్ కోపంగా అరుస్తూ, నోరు మూసుకొని కూర్చో అమూల్య, ఇప్పుడు గొడవ చేయకు, ఇప్పుడు నాతో పాటు నువ్వు ఉండాల్సిందే అని చెప్పి కార్తీక్ చాలా సీరియస్గా అంటాడు. మీకు పిచ్చి పట్టిందా కార్తీక్ గారు, మీరు నన్ను కాపాడి మా అమ్మా నాన్నకు అప్పచెప్పాలి, కానీ మీరు నన్ను మీ దగ్గర ఉంచుకోవడం ఏంటి, ఇది తప్పు కదా కార్తీక్ గారు, ఇలా చేయకూడదు అని అంటుంది అమూల్య. కార్తీక్ బైక్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ సిటీ బయట అవుట్స్కట్స్లో ఉన్న తన ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తాడు. వచ్చేసాం అమూల్య, ఇంకా దిగు అని అంటాడు కార్తీక్. అమూల్య భయపడుతూనే చుట్టూ చూసి, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు కార్తీక్, నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ ఇంటికి వెళ్ళిపోదామని అడుగుతుంది అమూల్య. ముందు లోపలికి రాని అంటూ అమూల్య చేయి పట్టుకుని బలవంతంగా లోపలికి తీసుకెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ వైపు భయంగా చూస్తూ అమూల్య, కార్తీక్ గారు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు, అయినా మీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు అని అంటుంది. ఇలా నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదు కార్తీక్ గారు, మీ ఉద్దేశం నాకు అర్థమవుతూ ఉంది అని అంటుంది అమూల్య భయంగా మాట్లాడుతూ బెదురు చూపులు చూస్తూ. ఏంటి అమూల్య, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నేనేదో తప్పుడు ఉద్దేశంతో తీసుకొచ్చినట్టు అంటున్నావేంటి, అలాంటిదేమీ లేదు, నీ సేఫ్టీ కోసమే ఇక్కడికి తీసుకొచ్చాను అని అంటాడు కార్తీక్. మరి తప్పుడు ఉద్దేశం లేకపోతే ఇంత దూరం ఫామ్ హౌస్కి ఎందుకు తీసుకొచ్చారు నన్ను, సేఫ్ చేయాలనుకుంటే మా ఇంటికి పంపించాలి కానీ అని అడుగుతుంది డౌట్గా అమూల్య. ఇప్పుడు నేను నీకు ఏమీ చెప్పలేను, తర్వాత మెల్లగా నీకే అర్థమవుతుంది అని అంటాడు కార్తీక్. మీరు సేవ్ చేస్తున్నందుకు చాలా thanks Karthik గారు, కానీ ఇలా ఇక్కడ ఉంచడం కరెక్ట్ కాదు, నేను వెళ్ళిపోతాను, ప్లీజ్ మా మమ్మీ డాడీకి నేను ఫోన్ చేస్తాను, నా ఫోన్ కూడా నా దగ్గర లేదే, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అని అడుగుతుంది అమూల్య. సారీ అమూల్య, నేను ఫోన్ ఇవ్వను, అలాగే నీ ప్రాణానికి ప్రమాదం ఉంది, ఎక్కడికి పంపించే ప్రసక్తే లేదు, ఇక నువ్వు ఇక్కడే ఉంటావు, అర్థమవుతుందా నీకు అని అంటాడు కార్తీక్. అలాగే ఇక్కడ నుండి పారిపోవాలని మాత్రం ట్రై చేయకు, ఎందుకంటే ఇక్కడ నుంచి పారిపోలేవు అని అంటాడు కార్తీక్. లేదు, నేను ఇక్కడ ఉండను, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది అమూల్య ఏడుస్తూ.
అయినా మీకు ఏం రైట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు కార్తీక్ గారు? అసలు మీ ప్రవర్తన ముందు నుండి డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ ఏమో మంచిగా మాట్లాడారు, తర్వాత నా మీద కోపం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? స్టాప్ it అమూల్య, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. అసలే నీ ప్రాణానికి ఏమవుతుందోనని పిచ్చ టెన్షన్లో ఉంటే ఎందుకు గొడవ చేస్తున్నావని అంటాడు కార్తీక్. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు కార్తీక్. నేను ప్రమాదంలో ఉండడం ఏంటి, మీరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, నాకు అర్థం కావడం లేదు అని అంటుంది అమూల్య అమాయకంగా. చూడు అమూల్య, నేను చాలా టెన్షన్లో ఉన్నాను. ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే దెబ్బలు పడతాయి నీకు. వెళ్ళి చక్కగా పడుకోని అంటాడు కార్తీక్. మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు కార్తీక్ గారు, చూస్తూనే ఉన్నాను రెండు రోజుల నుంచి. ఒక్కొక్కసారి నాకు ఏదైనా అయిపోతుందని భయపడతారు, ఇంకొకసారి నా మీద కోపం తెచ్చుకుంటున్నారు. అసలు మీకు ఏం కావాలి నా నుండి, నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నారు అని కోపంగా అడుగుతుంది అమూల్య. నా ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తా, వెళ్ళి పడుకో అమూల్య, ప్లీజ్ విసిగించుకోని అంటాడు కార్తీక్. అసలు ఇలా నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి మీకు ఎలాంటి హక్కు లేదు అని అంటుంది కోపంగా అమూల్య. ఒసే పిచ్చి మొద్దు, నువ్వు నా పెళ్ళానివి అని నాకు గట్టిగా అరవాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు చెప్పే పొజిషన్లో నేను లేను. గతం గుర్తొస్తే చాలా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని ఆలోచిస్తున్నా అని మనసులోనే అనుకుంటాడు కార్తీక్. చెప్పండి కార్తీక్ గారు, ఏ హక్కుతో నన్ను ఇక్కడ పెట్టారు? ఒక పరాయి అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టడం అసలు పద్ధతేనా? రేపన్న రోజు నేను మీతో కలిసి ఉన్నానని ఎవరికైనా తెలిస్తే ఎలా ఉంటుందో ఆలోచించారా అని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది అమూల్య. అమూల్య నా మాట వినిపించుకునే పరిస్థితుల్లో లేదు. దీని నోరు మూతపడాలంటే ఒకటి చేయాల్సిందే అని కార్తీక్ ఒక రూమ్లోకి వెళ్ళి ఒక బాక్స్ తీసుకొస్తాడు. నేను మాట్లాడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు కార్తీక్ గారు, ఆ బాక్స్ ఏంటి అని కోపంగా అడుగుతూ ఉంటుంది అమూల్య. ఆ బాక్సులో నా భార్య మైథిలికి సంబంధించిన ఒక వస్తువు ఉంది, నీకు గిఫ్ట్గా ఇస్తే ఇక్కడే ఉంటావని అనుకుంటున్నాను అని అంటాడు కార్తీక్. నేను ఏ హక్కు ఉందని అడుగుతూ ఉంటే మీరేం మాట్లాడుతున్నారు? పిచ్చిగాని పట్టిందా మీకు? మీ భార్య వస్తువు నాకెందుకు అని ఏ హక్కు ఉందని అడిగావు కదా, ఇప్పుడు నాకు హక్కు వస్తుంది, ఈ వస్తువు నీకిస్తే అని చెప్పి కార్తీక్ బాక్సులో నుండి నల్లపూసలు తీసి బలవంతంగా అమూల్య మెడకి పెడుతూ ఉంటాడు. అమూల్య షాక్ అయిపోతూ ఏం చేస్తున్నారు కార్తీక్ గారు అని చెప్పి చేతులు దూరం జరపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయినా సరే కార్తీక్ పెట్టేస్తాడు. ఇప్పుడు నాకు ఫుల్ హక్కు ఉందనుకుంటా అమూల్య, ఇకపై నుండి నువ్వే నా భార్యవి, అర్థమవుతుందా? ఇంకా నోరు మూసుకుంటే మంచిది అనుకుంటా అని అంటాడు కార్తీక్. మైథిలి తన మెడలో కట్టిన నల్లపూసలు చూసుకుంటూ షాక్ అయిపోతూ కార్తీక్ వైపు చూస్తూ ఉంటుంది. కార్తీక్, నీకు పిచ్చిగానే పట్టిందా? నా మెడలో నల్లపూసలు ఎందుకేసావు అని కోపంగా షర్ట్ కాలర్ పట్టుకుని కార్తీక్ని అడుగుతూ ఉంటుంది అమూల్య. నువ్వే కదా అన్నావు నీకు ఏ హక్కు ఉందని నన్ను, అందుకే హక్కు క్రియేట్ చేసుకోవడానికి నీ మెడలో వేశాను అని అంటాడు. నా లైఫ్ ఏమైనా జోక్గా అనిపిస్తుందా కార్తీక్ నీకు? ఇలా ఎవరైనా చేస్తారా? అసలు నా ఫ్యూచర్ గురించి ఆలోచించావా అని అడుగుతుంది.
నీ ఫ్యూచర్ గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటాడు కార్తీక్. నువ్వేం మాట్లాడుతున్నావు కార్తీక్, నా లైఫ్ నువ్వు ప్రశ్నార్థకం చేసావు, ఎందుకు ఇలా చేశావు అని గట్టిగా నిలదీస్తుంది అమూల్య. ఒకవేళ నీకు నా మీద ప్రేమే ఉంటే ఇంటికి వచ్చి మాట్లాడాలి, అప్పుడు మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసేవారు కదా, అంతేకాని ఇలా చేయడం కరెక్ట్ కాదు కార్తీక్ అని అంటుంది సీరియస్గా అమూల్య. నిన్ను రక్షించి మీ ఇంటికి తీసుకెళ్ళాననుకో, మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, నీకు వరుణికిచ్చి పెళ్లి చేసేస్తారు అంతే, నువ్వు యాక్సెప్ట్ చేసేస్తావు. అదే జరుగుతుందని నాకు తెలుసు అమూల్య, మీ ఇంట్లో వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయరు, అందుకే ఇలా చేశాను అని అంటాడు కార్తీక్. అంటే ఏంటి కార్తీక్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నా కళ్ళల్లోకి చూసి చెప్పు కార్తీక్, నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా లేకపోతే కోపంతో పెళ్లి చేసుకున్నావా అని అడుగుతుంది అమూల్య. నిన్ను కాపాడుకోవాలని, అలాగే నిన్ను నా దగ్గర ఉంచుకోవాలని అందుకే ఇలా చేశాను, ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నా భార్యవేని అంటాడు కార్తీక్. చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నావు కార్తీక్ అని అంటుంది. అవును, నేను సెల్ఫిష్ని, నా ప్రేమ విషయంలో చాలా సెల్ఫిష్గా ఉంటాను అని అంటాడు కార్తీక్. ఛీ, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నాను అని అనుకుంటున్నావా? అసలు ఇది నేను పెళ్ళి అని అనుకోవడం లేదు, అసలు పెళ్ళే కాదు, ఇలా ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? నేను యాక్సెప్ట్ చేయను కార్తీక్ అని అంది. నువ్వు చేస్తావా చెయ్యవా అనేది నీ ఇష్టం, నేను మాత్రం నిన్ను నా భార్య అనుకుంటున్నా అని అంటాడు నిర్లక్ష్యంగా కార్తీక్. ఇప్పుడు నువ్వు నా దగ్గర ఉంటే తప్పుగా ఎవరూ అనుకోరు, ఎందుకంటే మనిద్దరికీ పెళ్ళైపోయింది కాబట్టి. సో నువ్వు హ్యాపీగా నాతో ఉండొచ్చు, ఇంకా నీకు ఏ అభ్యంతరం లేదు కదా అమూల్య అని అడుగుతాడు కార్తీక్. అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా కార్తీక్? నీ దగ్గర నేను ఉండడానికి ఇలాంటి పిచ్చి పని చేస్తావా? అసలు మైండ్ ఉండి బిహేవ్ చేస్తున్నావా నువ్వు? నీ పని ఇలా కాదు కార్తీక్, మా నాన్నగారికి కానీ తెలిస్తే నీ ప్రాణాలు తీయేస్తారు, అర్థమవుతుందా నీకు? తెలిసినప్పుడు కదా, అప్పుడు చూసుకుందాంలే అమూల్య, వెళ్ళి పడుకో, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, అలసిపోయావు కూడా, చాలా ఏడ్చావు కదా, వెళ్ళు ప్లీజ్ అని అంటాడు కార్తీక్. ఎందుకు కార్తీక్ ఓవర్గా నన్ను కేర్ తీసుకుంటున్నట్టు బిల్డప్ ఇస్తున్నావని అంటుంది కోపంగా అమూల్య. నాకు ఇష్టం లేకుండా ఇలా చేయడం అస్సలు నచ్చలేదు అని అంటుంది కోపంగా. అయినా నేనంటే నీకు చాలా ఇష్టం కదా అమూల్య, పైకి నేనంటే ఇష్టం లేదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు కానీ అని అంటాడు కార్తీక్. అమూల్య తడబడుతూ, నువ్వంటే నాకు ఇష్టమని నేను చెప్పలేదు కదా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అసలు ఈ పని చేసినందుకు పిచ్చ కోపంగా ఉంది నాకు అని అంటుంది అమూల్య. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని చెప్పి ముందంతా భయపడ్డావు, ఇప్పుడు భయపడడం మానేసావు అమూల్య, ఎందుకంటే నీ మెడలో తాళిపడగానే ఏం చేసినా పర్లేదనుకుంటున్నావు కదూ అని అంటాడు కొంటిగా కార్తీక్. ఛీ, నా మైండ్లో అలాంటివేం లేవు కార్తీక్, అలా ఎలా అనుకుంటావు నువ్వు అని అంటుంది అమూల్య. నువ్వు అనుకుంటున్నావేమో, నేనేమో ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేయలేదు, అసలు ఇది పెళ్ళే కాదు అని అంటుంది అమూల్య సీరియస్గా. అవునా, అయితే నీ మెడలో ఉన్న నల్లపూసలు తీయడానికి ట్రై చేయి, అప్పుడు నిన్ను మీ ఇంటికి పంపించేస్తాను అని అంటాడు కార్తీక్. డీల్ ఓకేనా అని అన్నాడు. నేను మోడర్న్ అమ్మాయిని, సో నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు కార్తీక్.
అవునా, అయితే తీయటానికి ట్రై చేయి, మాటలు మాట్లాడడం కాదు అని అంటాడు కార్తీక్. అమూల్య అతి కష్టం మీద నల్లపూసలు తీయడానికి ట్రై చేస్తుంది. తన మనసు ఒప్పుకోక మళ్ళీ ట్రాప్ అయిపోతుంది. ఏంటి తీసేస్తానన్నావు కదా, మరెందుకు తీయలేదు అని అడుగుతాడు కార్తీక్. నా ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు కార్తీక్, ఇలా చేయడం చాలా పెద్ద తప్పు అని అంటుంది అమూల్య. ఇంక ఇలానే సోది మాట్లాడుతూ ఉంటావా అమూల్య, వెళ్ళి పడుకో అని అంటాడు కార్తీక్. నా మాటలు నీకు సోదిగా అనిపిస్తుందా కార్తీక్? ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమవుతుందా? నా లైఫ్ అంతా నీ చేతిలో పెట్టుకున్నావని ఏడుస్తూ ఉంటుంది అమూల్య. అమూల్య ఏడుస్తూ ఉంటే కార్తీక్ చూడలేక అమూల్య దగ్గరకంటూ వెళ్ళి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ బుగ్గలు పట్టుకుని, చూడు అమూల్య, నీ లైఫ్ స్పాయిల్ చేయాలని ఈ నిర్ణయం తీసుకోలేదు. నువ్వు హ్యాపీగా ఉంటావు, కొన్ని రోజుల్లో నీ సమస్యలన్నీ తీరిపోయాక నేనెందుకు ఇలా చేశానో నీకే అర్థమవుతుంది. నా మాట నమ్ము అమూల్య ప్లీజ్ అని అంటాడు కార్తీక్. నా గురించి ఎంత టెన్షన్ పడుతున్నారో ఏంటో మమ్మీ డాడీ, అంతా నీ వల్లే కార్తీక్. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి కూడా చేసుకున్నావు, వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది అమూల్య. అమూల్య బెడ్రూమ్కి వెళ్ళి బాధగా బెడ్డుపై కూర్చుని బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ ప్రవీణ్కి కావ్యకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి అమూల్య నా దగ్గర సేఫ్గా ఉందని చెప్పి అన్ని విషయాలు వాళ్లతో షేర్ చేసుకుని ఫ్రెష్ అయ్యి బెడ్రూమ్కి వస్తాడు కార్తీక్. కార్తీక్ బెడ్రూమ్కి రాగానే అమూల్య భయపడుతూ, కార్తీక్ ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి అని అడుగుతుంది. ఇంకా బాధపడుతూనే కూర్చున్నావా అమూల్య, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకో అని అంటాడు. ఇంకొక బెడ్రూమ్ ఉంది కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని నేను అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా ఫ్రెష్ అవ్వలేదా అని అడుగుతున్నావేంటి? నీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది కార్తీక్, అందుకే ఇలా చేస్తున్నావు కదా అని అంటుంది అమూల్య. నా మనసులో ఇప్పటి వరకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు, నువ్వే ఏదో తొందరపడుతున్నట్టున్నావు, నీకు అలా కావాలంటే చెప్పు, ఈరోజు మనమిద్దరం కలిసిపోదామని అంటాడు కార్తీక్ కొంటిగా. నాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు కార్తీక్, ప్లీజ్ దయచేసి నా దగ్గరికి రావాలని ట్రై చేయకు, నేను అరుస్తాను అని అంటుంది. రోజు కలలో కాదు, రియల్గా ఇప్పుడు నీ పక్కనే ఉన్నాను, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావో చేసుకో, నేనేం కాదనను అని అంటాడు కార్తీక్ కొంటిగా. అమూల్య ఆశ్చర్యపోతూ నీకెలా తెలుసు అని అడుగుతుంది. నీ గురించి నాకు అన్నీ తెలుసు అని అంటాడు కార్తీక్. డిటెక్టివ్ లాగా కార్తీక్ నా గురించి అన్నీ బాగానే తెలుసుకున్నాడు, వీడితో జాగ్రత్తగా ఉండాలి, ముందు ఈ రూమ్లో నుండి పంపించాలి కార్తీక్ని అని అనుకుంటుంది. చాలా తప్పు కార్తీక్, ఒక తప్పు తర్వాత ఇంకొక తప్పు చేస్తున్నా, బాగోదు చెప్తున్నా కార్తీక్, నువ్వు వేరే రూమ్లో వెళ్ళి పడుకో అని అంటుంది సీరియస్గా అమూల్య. సరే వెళ్ళి పడుకుంటాలే గాని నిద్దట్లో నీకు భయం వేస్తుంది, ఎందుకంటే చుట్టూ చెట్లు అన్నీ ఉన్నాయి, అసలే గెస్ట్ హౌసు, తర్వాత నీ ఇష్టం, దయ్యాలు కూడా తిరుగుతున్నాయంట, మరి అయితే వెళ్ళిపోమ్మంటావా అని అడుగుతాడు కార్తీక్. సరే బాయ్ వెళ్ళొస్తాను అని చెప్పి కార్తీక్ వెళ్ళబోతూ ఉంటే, ఆగు కార్తీక్, ఎక్కడికి వెళ్ళేది అని అంది. ఏంటి దెయ్యాలు తిరుగుతున్నాయా, నాకు అసలే చీకటంటే భయం కార్తీక్, ప్లీజ్ ఇక్కడే పడుకో, కాకపోతే దూరంగా పడుకో అని అంటుంది అమూల్య.
ఈ విషయంలో మాత్రం ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా ఒకేలా ఆలోచిస్తారు, మొగుణ్ణి దూరం పెట్టి కంట్రోల్లో పెట్టుకోవాలనే కదా అని అంటాడు. బ్రతిమిలాడే రోజులు ఎప్పుడో పోయాయి, నాకు అసలే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, నువ్వు కూడా ఇందాక గోడచాటున వింటున్నావు కదా, సంయుక్త నాకు ట్రై చేస్తుంది తెలుసుననుకుంటా అని అంటాడు కార్తీక్. అమ్మమ్మో, నేనేం చేస్తున్నా ప్రతిదీ గమనిస్తున్నావు కదూ, నాకే సిగ్గుగా ఉంది, నేను ఎందుకు ఇలా గోడచాటు నుండి విన్నాను అని అంటుంది. దాన్నే జలసి అంటారు. ఎక్కడ నేను సంయుక్తకు పడిపోతాను అనుకున్నావు కదూ, అయినా నాకు నా భార్య అంటే ఇష్టమని చెప్పాను కదా అని అంటాడు కార్తీక్. భార్య అంటే మైథిలే కదా, నేను కాదు కదా అని అంటుంది అమూల్య. ఇప్పుడు నా భార్య నువ్వే కదా, సో నువ్వంటే నాకు ఇష్టమని అంటాడు కార్తీక్. ఆ మాట వినగానే అమూల్య సిగ్గుపడుతూ మనసులోనే హ్యాపీగా అనుకుంటూ ఉంటుంది. ఏంటి my dear sweet wife, blush అవుతున్నావా అని అంటాడు కార్తీక్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.